Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం బంగాళదుంప దోసకాయ అండి. చాలా బాగుంటుందండి కర్రీ, పొటాటో దోసకాయ కర్రీ. అలాగే టొమాటో వేసి మనం కర్రీ చేద్దామండి. యాక్చువల్గా అంటే పొటాటోస్ తోటి ఏ కాంబినేషన్తో అయినా చాలా బాగుంటుంది కదండి. బంగాళదుంపతో క్యాప్సికమ్, అలాగే ఇంకే మనకు నచ్చిన ఏ ఐటమ్ వేసుకున్న వంకాయ, అలాగే దోసకాయ బంగాళదుంప కూడా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. ఓకేనండి, ముందుగా అయితే వీటిని తొక్క తీసుకొని మనం కట్ చేసుకొని కడుక్కుందామండి. ఓకేనండి, ముందుగా వీటిని అయితే దోసకాయలకైతే చేదుగా ఉందేమో చూసుకోవాలండి. చేదు లేదంటే కూర మొత్తం పాడైపోద్దండి. దోసకాయలు చేదున్నాయేమో అని మనం బీరకాయలాగే బీరకాయలాగే ఇవి కూడా చేదు చూసుకోవాలండి. చేదు చూసుకున్న తర్వాత అప్పుడు మనం తొక్క తీసుకొని, చాలామంది తొక్కతోనే చేస్తారండి. తొక్కతోటే ఎక్కువ పోషకాలు ఉంటాయి అలా అనేసి. ఇంకా నాకైతే తొక్క తీసే చేయడం అలవాటండి. కొంచెం తెలంగాణ ప్రాంతంలో కూడా చాలామంది తొక్కతోనే కర్రీ చేస్తారు, చాలా బాగుంటుంది అలా అని. సో నేనైతే మాత్రం ఎప్పుడు తొక్క అంతా తీసేస్తానండి. పీల్ చేసాకే నేను కర్రీ చేస్తాను. ఓకేనండి, ఇవన్నీ కూడా ఇలాగే తొక్కలు తీసుకొని కట్ చేసుకుందాం అండి, బంగాళదుంపలు ఇవి కూడా. ఓకేనండి, ఇలా పీల్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం వీటిని కట్ చేసుకుందాం అండి. దోసకాయ కూడా కొంతమంది గింజలతోటే వేసుకుంటారండి. అంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, అందరూ అలా ఇష్టపడరు కదండి. కానీ ఇక్కడ ఇక్కడ బాగా ఎక్కువగా వండుతారండి. మొత్తం ఇలాగే అన్నీ కట్ చేసుకొని మనం కర్రీ స్టార్ట్ చేసేద్దాం. ఓకేనండి, స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకుందాం అండి. ఓకేనండి, రెండు టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకుందాం అండి. ఓకేనండి, టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకున్నాం కదా కర్రీకి. కొద్దిగా ఆవాలు, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకోవాలండి. అలాగే నెక్స్ట్ కొద్దిగా జీలకర్ర, అలాగే ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలండి.
ఓకేనండి, నెక్స్ట్ పచ్చిమిరపకాయ ముక్కలు. ఓకేనండి, ఆనియన్స్ వేగుతున్నాయి కదా, ఇప్పుడు మనం కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. కొద్దిగా కరివేపాకు. ఆనియన్స్ కూడా కొంచెం బ్రౌన్ కలర్లో వస్తాయి కదండి. ఇప్పుడు మనం కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం అండి. ఓకేనండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగింది కదా. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న పొటాటో దోసకాయ ముక్కలు వేసుకుందాం అండి. ఓకేనండి, దీన్ని ఒకసారి బాగా దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెడదామండి. అలా అయితే మనకి కొంచెం దోసకాయ బంగాళాదుంప రెండు కూడా ఉడుకుతాయి. కలుపుకున్నాక ఒక పది నిమిషాలు మూత పెడదామండి. ఓకేనండి, పది నిమిషాలు అయింది కదా, తీసి చూద్దామండి ఒకసారి. కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఇందులోనే టమాటా వేసుకుందాం అండి. టమాటా వేసి ఇంకొక రెండు నిమిషాల పాటు మూత పెడదామండి. మనం ఇలా వేసి మూత పెడితే ఒక టమాటాలు వేసాక ఒక ఐదు నిమిషాలు మూత పెడదామండి. పైన వేసి ఇలా మూత పెడితే తొందరగా మెత్తగా అవుతాయండి. ఓకేనండి, ఐదు నిమిషాలు అయింది కదా, తీసి చూద్దామండి. చూసారా, టమాటా కూడా కొంచెం మెత్తబడింది కదా. ఇప్పుడు మనం ఇందులో ఉప్పు కారం వేసుకుందాం అండి. రుచికి సరిపడినంత సాల్ట్ అండి. దోసకాయ బంగాళాదుంప రెండు కూడా కొంచెం ఉడికే వరకు కూడా సాల్ట్ వేయకూడదండి ఎప్పుడు ఉప్పు, ఎందుకంటే దోసకాయ పుల్లగా ఉంటుంది కాబట్టి ముందుగానే ఉప్పు వేస్తే ఉడకదండి. ఓకేనండి, ఈసారి నేను పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అవేవి వేయకుండా అవన్నీ కలిపి పట్టించిందండి ఈ కారం పొడి. సో రెండు చెంచాలు కారం పొడి వేసుకుందాం అండి. కారం టూ స్పూన్స్ కారం వేసుకుందాం అండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి మేము మసాలాలు అవి వేసి పట్టించుకుంటామండి, పసుపు కూడా. అందుకే నేను ఇంకా సపరేట్గా వేయలేదండి, అన్నీ కలిపి పట్టించిన కారం వేసుకున్నాను.
సో ఇదంతా కూడా బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా వేగనివ్వాలండి. ఫ్రై అయిన తర్వాత కొద్దిగా నీళ్ళు పోసుకుందాం. ఓకేనండి, వేగింది కదా. ఇప్పుడు మనం నీళ్ళు పోసుకుందాం అండి. కొద్దిగా కర్రీకి సరిపడినన్ని నీళ్ళు, ఈ మాత్రం ఒక గ్లాసులు వాటర్ పోసుకోండి. గ్లాసు నీళ్ళు ఉండాలండి. అలా అయితే మనకు కర్రీ ముక్కలు కూడా బాగా ఉడుకుతాయి. ఓకేనండి, నీళ్ళు పోసుకున్నాం కదా, ఇంకొక పది నిమిషాల పాటు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందాం అండి. ఓకేనండి, పది నిమిషాలు అయింది కదా, చూద్దామండి. కర్రీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకోవాలండి. చూసారా, ముక్కలు కూడా ఉడికిపోయాయి కదా. ఓకేనండి, సర్వింగ్ బౌల్లోకి వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఓకేనండి, దోసకాయ బంగాళదుంప కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.